నిజంగా ఈ రోజు చూస్తే దగదర్తి మండలం వేలిపాడులో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా ఈ గ్రామం గురించి ఎంతో మంది నిరుపేదలు ఈ గ్రామంలో నివసిస్తుంటారు. వీళ్ళకి పొలాలు ఇస్తామనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నో గవర్నమెంట్ ఎన్నో అధికారంలోకి వచ్చిన ఎంతో మంది ఎమ్మెల్యేలు ఓట్లు వేసుకోవడం తప్ప ఓట్లప్పుడు ఓట్ల ఎలక్షన్ల టైంలో వీళ్ళకి ఆ పొలం ఇస్తాము మీకు అని చెప్పి ఆశ చూపించారే తప్ప వాళ్ళకి ఎక్కడా కూడా పొలం సెంటు పొలం ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ రోజు అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో, నేను రాగానే అధికార పార్టీ అధికార పార్టీ అధికారంలోకి రాగానే నేను మీకు ఏ అయితే ఆ రోజు ఆ కొన్ని పార్టీలు మీకు పొలాలు ఇస్తానని చెప్పారో ఆ పొలం నేను అయితే పట్టాలు ఇచ్చి మీకు భూమి చూపించే విధంగా కృషి చేస్తా కృషి చేస్తానని చెప్పారు. దానిలో భాగంగా ఈ రోజు భూ పంపిణీ కార్యక్రమం వేలిపాడు గ్రామంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల నలభై మంది నిరుపేదలకు ఈ రోజు తలా ఎకరం చొప్పున ఈ రోజు వాళ్ళకి భూమి అయితే పట్టాలు ఇచ్చి భూమి చూపిస్తున్నారు. ఈ రోజు ఆ గ్రామస్తులంతా కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా భూములు ఇస్తామని మభ్యపేటతో కనీసం వాళ్ళకి పట్టించుకున్న నాదుడే లేరు. ఈ రోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో దాన్ని దానిలో భాగంగా ఈ రోజు వాళ్ళకి పట్టాలు ఇచ్చి మరి ఈ రోజు భూమి చూపిస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యే గారు అయితే ఆల్రెడీ పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి భూమి చూపించే ప్రక్రియలో భాగంగా ఈ రోజు చూడండి, ఇక్కడ ఇదంతా సుమారు నాలుగు వందల ఎనభై ఎకరాలు అయితే ఇక్కడ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ మొత్తం కూడా దీంట్లో గతంలో రెండు వందల నలభై మందికి పట్టాలైతే ఇచ్చారు. కానీ భూమి వాళ్ళకి ఈ రోజు కూడా చూపించలేని పరిస్థితి. ఈ రోజు ఎవరైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళని వాళ్ళ హద్దుల్లో నిలబెట్టి ఈ రోజు వాళ్ళకి భూమి చూపించడం, అలాగే ఈ రోజు సుమారు రెండు వందల నలభై మందికి భూమి చూపించడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే ఎవరు చేయలేని పని ఈ రోజు అయితే ఆ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు రెండు వందల నలభై మందికి వాళ్ళ పట్టాలు చూపి పట్టాలు ఇచ్చి వాళ్ళకి భూమి చూపించిన పరిస్థితి. ఈ రోజు ఇక్కడ గ్రామస్తులు ఎంతో మంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై సంవత్సరాలుగా నలిగిపోతున్నాం, పట్టాలైతే ఇచ్చారు కానీ భూమి చూపించలేదు. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో అదే ప్రకారం ఈ రోజు మాకు భూమిని చూపించి మాకు ఆయన కృతజ్ఞతగా నిలిచారు. ఆయనకి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. మేము నిరుపేదలం, కనీసం అమ్మ మా గురించి పట్టించుకున్న నాదుడే లేరు. మాకైతే ఎలక్షన్ ముందు ఆ భూమి ఇస్తామని మాయ మాటలు చెప్పారే తప్ప ఎలక్షన్ అయిన తర్వాత మా గురించి పట్టించుకున్న నాదుడే లేరు. కానీ ఈ రోజు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దాని ప్రకారం ఈ రోజు అందరికీ పట్టాలు ఇచ్చి భూమి చూపించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యే గారు ఇక్కడ భూమి చూపించే ప్రక్రియలో ఈ రోజు ఆ సంఘటన ప్రదేశంలో ఉన్నారు. ఒకసారి చెప్పండి, గత ఇరవై సంవత్సరాలుగా వీళ్ళకైతే వెలిపాడు ప్రజలకైతే భూమి ఇస్తామని చెప్పేసి పట్టాలు అయితే ఇచ్చారు, కానీ భూమి చూపించలేదు. కానీ ఇది పెద్ద క్రిటికల్ ఏరియాగా, ఈ డిస్టర్బెన్స్ ఏరియా, ఈ దగదర్తిలో ఏ చేయాలన్నా కూడా కొంచెం క్రిటికల్ గా ఉంటుంది. అలాంటి ప్రక్రియను ఈ రోజు మీరు అతి సున్నితంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు రెండు వందల నలభై మందికి పట్టాలు ఇచ్చి ఈ రోజు అదే ప్రదేశంలో భూమిని చూపిస్తున్నారు. ఎలా చూస్తారు సార్ దీన్ని?
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతాంగం. ఈ రైతాంగం కష్టాన్ని నమ్ముకున్నారు తప్ప వాళ్ళు రాజకీయాలు ఇబ్బందులు పెట్టే మనస్తత్వం కాదు. ఈ గ్రామం మంచి గ్రామం, కాకపోతే వాళ్ళు నిరాదరణకు గురైనటువంటి గ్రామం ఈ గ్రామం. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి భూమి ఉంది, కళ్ళమ్మడి భూమిని చూసుకోగలుగుతున్నారు తప్ప ఏ ఒక్క రోజు కూడా భూమిని సాగుబడి చేసుకునే పరిస్థితులు లేనటువంటి వైనం. ముఖ్యంగా తలమంచి మేజరు ఈ రోజున వాళ్ళ పొలాల పక్కనే పోతున్నప్పుడు కూడా ఒక పక్క భూమిని ఇంకో పక్కన నీరును చూడగలుగుతున్నారు, కానీ వాటిని సాగుబడి చేసుకునేటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చేయడం జరిగిందే తప్ప ఏ ఒక్క రోజు కూడా వాళ్ళ భూమిని చూపించలే. ఎలక్షన్ దరిమిలా నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏకవాక్య తీర్మానం ప్రజలందరూ అడిగింది, ఈ భూములు మాకు చూపించండి అని చెప్పి వాళ్ళు అడిగారు. నేను కూడా ఒక రైతాంగం సంబంధించినటువంటి బిడ్డనే, రైతు బిడ్డను కాబట్టి రైతుల యొక్క కష్టాలు ఇబ్బందులు తెలిసిన వ్యక్తిని కాబట్టి ఇమ్మీడియట్లీగా వాళ్ళ పనిని టేకప్ చేయాలనే ఉద్దేశంతో మా కార్యకర్తలు ఈ గ్రామ నాయకులు అందరితో కూడా కలవటు కలిసి వాళ్ళందరితో కూడా మాట్లాడి అందరినీ గతంలో ఏ విధంగా అయితే పట్టాలు ఇచ్చి ఉన్నారో ఆ పట్టాలను యథాతథంగా భూములు చూపించడం జరుగుతుంది. ఇంకా కూడా సర్ప్లస్ గా రెండు వందల ముప్పై ఎకరాల భూమి ఉంది. ఈ ఆ ప్యానల్లో ఎవరికైతే అర్హులు కాక లేదా ఇతర కారణాల వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో మళ్ళా అసైన్మెంట్ కమిటీ పెట్టి నేను ఇవ్వటం జరుగుతుంది. ముందు ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఎనిమిది మంది కుటుంబాలకు సంబంధించినటువంటి రెండు వందల ముప్పై ఎనిమిది పట్టాలని పంపిణీ చేయడానికి సహకరించమని ప్రజలను కోరినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. అన్ని ధర్మలా ఈ రోజున ఎంఆర్ఓ గారికి తెలియజేయడం, ఎంఆర్ఓ గారు ఇమీడియట్లీ కూడా టేకప్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఏడు మంది సర్వేర్లను ఇక్కడ ఏర్పాటు చేసి ఏడు మంది సర్వేర్ల ఆధ్వర్యంలో వాటన్నిటిని లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్ ప్రకారం వాళ్ళొక్కొక్కరికి భిన్నాల ప్రకారం పొలాలను పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా ఈరోజు చూపించేందుకు భాగంగా ఉంది. ఇంకొక నెల రోజులు పడుతుంది ఈ కార్యక్రమం అంతా పూర్తి అవడానికి. తప్పకుండా వాళ్ళకి భవిష్యత్తులో కెనాల్ ఫెసిలిటీని కల్పిస్తూ రేపేదైనా పిండి కట్టలు పంట చేతికి పోయేటట్టుగా బాటలు కూడా కల్పిస్తూ అన్ని రకాలుగా వాళ్ళకి లేఅవుట్ వేయటం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళ మధ్య వైషమ్యాలు అయితే రాకుండా అందరూ సుఖంగా జీవించే విధంగా ఈ రోజు ఈ లేఅవుట్ డిజైన్ చేయడం జరిగింది. పట్టాలు ఇవ్వడం ఒకటి ముఖ్యం కాదు కాదు భూములు చూపించడం ఒక కార్యక్రమం కాదు. ఆ భూములకి నీళ్లు రావడానికి కావాల్సిన కాలువలు ఏర్పాటు చేయాలి, పంట పొలాల్లోకి పోవటానికి రాకపోకలకు కూడా దారులు ఏర్పాటు చేయాలి. వీటన్నిటిని చేస్తూ వాళ్ళందరూ కూడా అందిస్తున్న ఒక రైతాంగానికి సేవ చేయటం భాగ్యాన్ని దక్కడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. దీనికి ప్రధానమైనటువంటి కారణం నా నా గురువు గారు, మా అధినేత, మా పార్టీ నాయకుడు, కథానాయకుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు సూచనలు, వారి ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వీకారం చుట్టడం జరుగుతుంది. ముఖ్యంగా యువ నాయకుడు నలభై మూడు సంవత్సరాల చరిత్రలో వయసులోనే ఈరోజు చరిత్రలో కని వినని విధంగా ఈరోజు ఒక పక్క పారిశ్రామిక ప్రగతిని, రెండో పక్కన ఎడ్యుకేషన్ వ్యవస్థని, మూడో పక్కన పార్టీ యొక్క బాధ్యతల్ని తీసుకుంటూ కూడా నిరంతరం కూడా మాకు మార్గదర్శకుడిగా ఉంటూ నిరంతరం మమ్మల్ని భుజం తట్టి ముందుకు నడుపుతూ మీరు ప్రజలకు సేవ చేయండి అని చెప్పి నిరంతరం కూడా మమ్మల్ని సందేశం ఇస్తున్నటువంటి మా యువ నాయకుడు నాయకత్వంలోని ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయటం జరిగింది.
సార్, ముప్పై సంవత్సరాలుగా కాని పని ఒక్క వన్ ఇయర్ లోపే ఇంత సున్నితంగా ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా, దగదర్తి మండలం అంటే కాంట్రవర్సీకి మొట్టమొదటి ప్లేస్, అలాంటిది ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా ఏ అధికారి ఇక్కడికి రావాలన్నా భయపడుతుంటారు. కానీ అలాంటిది ఈ రోజు అంత సున్నితంగా ఇంత తక్కువ టైంలో ఎలా చేయగలిగారు?
ఈ మండలం అన్నిటికంటే కూడా నాకున్నటువంటి మండలాల్లో ఒక ఉండేటువంటి మండలాల్లో ఇది ఒక మంచి మండలం అండి. ప్రజలందరూ కూడా సౌమ్యులు, ప్రజలు శాంతి కాముకులు, ప్రజలు చెబితే ఇనే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. గతంలో ఏంటంటే ఇది డెల్టా ప్రాంతంగా అయినప్పుడు గతంలో అధికారుల యొక్క తప్పిదనాల వల్ల ఈ ప్రాంతంలో సస్యశ్యామలమైన భూములన్నింటినీ కూడా ఫారెస్ట్కి దారాదత్తం చేసిన వల్ల గతంలో పేదవాళ్ళు చేసుకున్నటువంటి భూములను కూడా చెప్ప పెట్టకుండా రైతాంగానికి తెలియజేయకుండా ఈ వివిధ ప్రాంతాల్లో వివిధ ప్రాకెట్లలో భూములన్నింటినీ కూడా ఫారెస్ట్కి ఇవ్వటం, దాంతో వీళ్ళకి చేసుకుంటున్నాం అనే బాధ, ఫారెస్ట్కి వెళ్ళిపోయింది అనేటువంటి ఆవేదన, మాకు ఎవరు అండగా లేరు అనేటువంటి బాధతో ఇక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న వైఫల్యాలే తప్ప ఈ ప్రాంత ప్రజలు చాలా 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 కామ్ శాంతి కాముకులు కాబట్టే వాళ్ళల్లో ఆ భావాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము యజ్ఞంగా స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అయ్యిందంటే దానికి కారణం ప్రధానంగా ప్రజల్లో ఉండే ఐక్యత. ఎంతమంది రాజకీయాలు వచ్చినా, ఎంత రాజకీయంగా దాన్ని నలపాలని చూసినా కూడా ప్రజలు శాంతి కాముకులు కాబట్టి ఇక్కడ ఎలక్షన్లప్పుడే పార్టీలు చూస్తారు, మిగతా టైంలో పార్టీల కంటే కూడా ప్రాంతం కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి రైతాంగం వీళ్ళు. వీళ్ళు రెండు పంటలు పండేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ భూముల్ని సాగుబడి చేసుకునే క్రమంలో ఎక్కడో చిన్న చిన్న తప్ప ఈ ప్రాంతం చాలా ప్రశాంతమైన ప్రాంతం. ఇక్కడ క్రిమినల్ కేసులు తక్కువ ఉంటాయి, అన్ని రకాలుగా ప్రజలు సుఖంగా ఉంటారు. కాబట్టి అటువంటి ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది కాబట్టి దీన్ని మేము సక్సెస్ చేయగలిగాం.
సార్, ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ఈ రోజు వెలుపాడు గ్రామంలో పర్యటించారు. మీ దృష్టికి ఏమైనా సమస్యలు వచ్చాయి అక్కడ గ్రామంలో?
ముఖ్యంగా ఈరోజు వెలుపాడు గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చేశాం. తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఈరోజు మా నాయకుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి సూచనల మేరకు ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అంటే ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తయింది. విధ్వంసమైనటువంటి పాలన నుంచి, రాక్షస పాలన నుంచి రాముడు లాంటి రావణాసురుని సంహరించి రాముడు పట్టాభిషేకం ఎలా అయ్యాడో జగన్ని తరిమి కొట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు వచ్చాడు. కంసుని సంహరించి కృష్ణుడి పరిపాలన ఎలా జరిగిందో అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన పోయింది, రాముడు పరిపాలన ఈరోజు వచ్చింది. ఈ టైంలో ప్రజల దగ్గరకు పోవాలి. నాయకులు ఒకప్పుడు ప్రజల అవసరం కోసం నాయకుడి ఇంటికి రావాలి, కానీ ఈరోజు మా నాయకుడు సూచించిన సూచనలు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలతో మమేకంగా అండి, ప్రజలతో స్నేహం చేయండి, ప్రజలతో ఎక్కువసేపు గడపగలిగితే వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ ఇంట్లో కుటుంబ విషయాలన్నీ బయటకు వస్తాయి, అన్ని చెప్తారు, వాటన్నిటిని నోట్ చేసుకోండి, అవన్నీ కూడా భవిష్యత్తులో మనం పూర్తి చేద్దామని చెప్పినప్పుడు అందులో భాగంగా ఈరోజు వెలుపోడు గ్రామంలో ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగున కార్యక్రమంలో ఇంటికి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా ఈ ప్రభుత్వం చాలా బాగుందని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మేము అందరం కూడా హ్యాపీగా ఉన్నామని, అన్ని రకాల పథకాలు మాకు అమలవుతున్నాయని, పెన్షన్లో నాలుగు వేలు పెంచడం మా అందరికీ కూడా చాలా అదృష్టంగా పరిగణిస్తున్నానని, మా జీవిత శైలి మారగలిగిందని, మా బిడ్డల చదువులకి ఆ ఈ రోజున తల్లికి వందన డబ్బులు మాకు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఈ రోజు వేసిన ఈ ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు కాపు కాసుకుంటామని, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఎప్పుడు బాగుండాలని మేము నిరంతరం ఆశీర్వచనాలు ఇస్తున్నామని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా మాకు ఎలిజిబిలిటీ వచ్చింది, అది కూడా మాకు రాబోతున్నందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నామని, ఏ ఒక్క దాంట్లో కూడా మాకు లోపాలు చిన్న చిన్న ఏదన్నా కొత్త పెన్షన్లు కావాలన్నప్పుడు ఇంకా వయసు తక్కువ ఉంటే అటు వయసు రాగానే ఇప్పిస్తామని, కొత్త పెన్షన్లకు ఎలిజిబిలిటీ ఉంటే రాబోయే పెన్షన్లు ఇప్పిస్తామని మేము కూడా వాళ్ళకి తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి మాకు ఒక ధైర్యం ఇస్తుంది. ప్రతి ఇంటికి పోతే సాగత సత్కారాల మధ్య ప్రజలు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, హక్కును చేర్చుకుంటున్నారు. మేము మాకు ఎనలేని ఎలక్షన్ అప్పుడు మేము వెళ్ళకపోతే మా సాయి చూడనటువంటి ప్రజలు కూడా ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం వల్ల మాకు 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 కార్యకర్తలకి, మా నాయకులందరూ కూడా ఈరోజు ప్రజల దగ్గర మంచి గౌరవం దక్కుతుంది. కాబట్టి మా నాయకులందరూ కూడా ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా దగదర్తి మండలంలో కొన్ని కోట్ల రూపాయల నిధులు వెచ్చించి రోడ్లు కానించి కాలువల దగ్గర నుంచి అన్ని రకాల పనులు జరుగుతున్నాయి, సంక్షేమ పరంగా ప్రభుత్వ పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మేము ఇంటింటికి పోగలుగుతున్నాం, ఆ పోయే ధైర్యం మాకు వచ్చింది. ప్రజలు కూడా అదే విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించే దిశగా సుపరిపాలనలో తొలి అడుగు నాంది పలికిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చివరిగా నకిలీ మద్యం కేసులో పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ పెద్ద ఎత్తున ముడుపులు కూడా ఆ అంటే మార్చినట్టు పెద్ద సంచలనం సృష్టిస్తా ఉంది. దీనిపై మీరేమంటారు?
నేను అదేం లేదండి, కావలి ప్రజలే మొత్తం కూడా అతను తిరస్కరించి ముప్పై మూడు వేల ఓట్లు మైనస్ చేసి నాకు ముప్పై మూడు వేల ఓట్లతో గెలిపించారు. ఎలక్షన్ ముందే చెప్పాను, ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గంజాయి అమ్మేటువంటి వ్యక్తిని. ప్రతాప్ కుమార్ రెడ్డి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, గ్రావులు అమ్ముకోవడానికే కావలికి వచ్చాడు తప్ప ఎక్కడ కూడా ప్రజాక్షేమం కోసం పనిచేసేటువంటి వ్యక్తి కాదని ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఎలక్షన్ అఫిడవిట్ లో కూడా తన మీద మద్యం కేసుల్లో ఏడు కేసులు ఉన్నాయని తానే తనకే తానే ఎలక్షన్ అఫిడవిట్ లో కూడా ఇవ్వటం జరిగింది. అయితే గెలిచిన తర్వాత గెలిచిన ఓడిపోయిన తర్వాత ప్రజలందరూ ఎందుకో ముద్దుగా అతన్ని స్ట్రీట్ లీడర్ అంటే నేను ఏదో అనుకున్నా కానీ అతను నిజంగానే ఈరోజు అతని ప్రవర్తన, అతని తీరు స్ట్రీట్ లీడర్ గానే ఈరోజు నడిచేటువంటి పరిస్థితి. ఏ ముహూర్తాన తల్లిదండ్రులు అతనికి పేరు పెట్టారో, ఏ ముహూర్తాన ఈ కావలి ప్రజలకి అతను స్ట్రీట్ లీడర్ గా పేరు పెట్టాడు, ఆ స్ట్రీట్ లీడర్ గాని అతను కొనసాగిస్తున్నాడు. అతను ఒక స్ట్రీట్ గా పరిమితం అవుతున్నాడు. అటువంటి వ్యక్తి గురించి స్ట్రీట్ లీడర్ చెప్పాలి తప్ప ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నేను చెప్పడం కూడా అంత గౌరవం కాదేమో అనిపించింది.
దానిలో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యే గారు అయితే ఏదైతే చెప్పారో, గత ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు రెండు వందల నలభై మందికి పట్టాలు ఇవ్వడంతో పాటు వారికి భూమి భూమి చూపించే ప్రక్రియ కూడా మొదలు పెట్టామన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి భూమి అందే విధంగా చేస్తాం. మిగతా వారు ఏదైతే మిగిలి ఉందో రెండు వందల ముప్పై ఎకరాలు ఇంకా మిగిలి ఉందో ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ భూమిని ఇచ్చి వాళ్ళకి ఆ పట్టాలు కూడా అందజేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే దగదర్తి మండలం శ్రామికులు ఆ మంచి వ్యక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్టీని నమ్ముకొని ఉన్నారు. వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నాను. వాళ్ళకి దగదర్తి మండలంలోని నాయకులే కాదు ప్రజలకు కూడా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ మధుకిషోర్తో మధు, CMD News, వెలుపాడు నుండి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.